Hello viewers, welcome to Oneindia Telugu. ఎట్టకేలకు YSR Congress Party అధినేత ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జిల్లా పర్యటన అయితే ముగిసింది. అయితే భారీ ఆంక్షల నడుమ, మొత్తం హైటెన్షన్ నడుమ ఈరోజు ఆయన ప్రయాణం ఉదయం నుంచి అయితే మొదలైంది. ఒక్కసారి మనం ఈరోజు పర్యటన హైలైట్స్ మొత్తం చూసుకున్నట్లయితే, ముందుగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఈరోజు పోలీస్ యాక్ట్ 30 అమల్లో ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే మాజీ ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు వీళ్ళందరికీ పోలీసులు నోటీసులు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగానే హెలిప్యాడ్ వద్దకు 10 మంది మించి రాకూడదు, నల్లపరెడ్డి Prasanna Kumar Reddy ఇంటి వద్దకు 100 మంది మించి రాకూడదు, జైలు వద్ద కేవలం కాకాణి గోవర్ధన్ రెడ్డితో ముగ్గురు మాత్రమే ములాఖత్ అవ్వాలని పోలీసులు అయితే ఆంక్షలు పెట్టారు. ఈ ఆంక్షలు ఏవి ఈరోజు YSR Congress Party కార్యకర్తలు పట్టించుకోలేదు. పూర్తిగా ఆంక్షలన్నింటినీ పక్కన పెట్టారు. అందులో భాగంగానే ముందు హెలిప్యాడ్ వద్ద చూసుకున్నట్లయితే హెలిప్యాడ్లో జగన్ లాంచ్ అయ్యే టైంకి, జగన్ దిగే టైంకి హెలిప్యాడ్ వద్దకు భారీగా జనాలు చేరుకున్నారు. అయితే గత పర్యటనలా కాకుండా ఈసారి హెలిప్యాడ్ ఊరికి దూరంగా, మళ్ళీ హెలిప్యాడ్తో పాటు జనాలు చూసే ప్లేస్కు చాలా దూరంగా పెట్టడం వల్ల హెలిప్యాడ్లో కేవలం ఆ రిస్ట్రిక్టెడ్ పీపుల్ మాత్రమే, అక్కడికి అలౌ చేసిన పీపుల్ మాత్రమే కలవగలిగారు. ఆ రోడ్లో వెళ్ళేటప్పుడు జగన్ వాళ్ళందరికీ అభివాదం చేసుకుంటూ వెళ్ళారు. ఈ క్రమంలోనే ఆ ఆంక్షలన్నీ ఉల్లంఘించి లోపలికి వచ్చే వారిపై పోలీసులు ఫస్ట్ టైం లాఠీచార్జ్ చేయడం జరిగింది నెల్లూరులో. దాని తర్వాత చూసుకున్నట్లయితే కాకాణి గోవర్ధన్ రెడ్డి జైల్లో ఉన్నారు, ఆయన్ని పరామర్శించారు. జైలు నుంచి పరామర్శించి బయటకు వచ్చిన అనంతరం నుంచి ఇక్కడ నుంచి మొదలైపోయింది ఇంకా పూర్తిగా జగన్ 5 కిలోమీటర్లు ఇక్కడ నుంచి జైలు వద్ద నుంచి నల్లపరెడ్డి Prasanna Kumar Reddy ఇంటి వద్దకు మధ్యలో 5 కిలోమీటర్ల గ్యాప్ ఉండింది. ఈ 5 కిలోమీటర్లు కూడా రోడ్ షో జరిగింది. ఈ రోడ్ షోలో భారీగా జనాలు అయితే రావడం జరిగింది. ఈ జనాలని అదుపు చేసే క్రమంలో ఇక్కడ రెండోసారి లాఠీచార్జ్ జరిగింది. అయితే చాలామంది పిల్లల్ని తీసుకొని రావడం వల్ల పిల్లలు ఎక్కడ బండి కింద పడతారో అనే భయంతో, భయం అనొచ్చో జాగ్రత్త అనొచ్చో కానీ గతంలో ఎక్కడైతే రెంటపాళ్ళ వెళ్ళే క్రమంలో అక్కడ జరిగిన సింగయ్య యాక్సిడెంట్ గురించి జగన్ దాన్ని చాలా గట్టిగా మనసులో పెట్టుకున్నట్టున్నారు. సో ఎక్కడా కూడా కార్యకర్తల మీదకి బండి ఎక్కకుండా వాళ్ళు గాయపడకుండా ఉండేందుకు డ్రైవర్కి ఆయన చెప్పుకుంటేనే అట్ the same time వాళ్ళకు కూడా పక్కగా జరగండి అని చెప్పి చెప్పుకుంటూ చాలా జాగ్రత్తగా అయితే ఈరోజు ఆయన ట్రావెల్ చేశారు. ఇక మూడోది, నల్లపరెడ్డి Prasanna Kumar Reddy ఇంటి వద్దకు భారీగా చేరుకున్నారు. దాదాపు లక్షల మంది జనం అక్కడ చేరుకున్నారు. సో ఈ క్రమంలోనే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డికి పోలీసులకు కార్యకర్తలకు మధ్య భారీ స్థాయిలో గొడవ జరిగింది. ఇక్కడ లాఠీచార్జ్ జరిగింది. ఈ లాఠీచార్జ్లో నల్లపరెడ్డి Prasanna Kumar Reddy కూడా గాయపడ్డారు. అయితే తన కోసం వచ్చిన వాళ్ళని, తను చూడడానికి వచ్చిన వాళ్ళని పోలీసులను రిస్ట్రిక్ట్ చేయడం పట్ల ఆయన అసహనం వ్యక్తం చేశారు. వెంటనే రోడ్డు పైన బైఠాయించి ఎస్పీ వచ్చి క్షమాపణలు చెప్తే కానీ లెగవనని చెప్పేసి ఆయన భీష్మాయించి కూర్చున్నారు. తర్వాత పోలీసులు వచ్చి సర్ది చెప్పుకున్నారు. దాని తర్వాత ఆయన ఇంట్లోకి వెళ్ళిపోయారు. జగన్ వచ్చి పరామర్శించడం అయితే జరిగింది. మొత్తం ఎంటైర్ ఎపిసోడ్లో మొత్తం హైటెన్షనే కనిపించింది. ఎక్కడా కూడా ప్రశాంతమైన వాతావరణం లేదు. పోలీసులు లాఠీచార్జ్లు, కార్యకర్తలు ఈ రూల్స్ అన్నింటినీ బ్రేక్ చేసి భారీగా రావడం, నెల్లూరు లోక్సభకు సంబంధించి ఆ 7 సెగ్మెంట్లకు సంబంధించి భారీగా జన సమీకరణ అయితే జరిగింది. జనాలు వారంతట వారు వచ్చారా, కార్యకర్తలు తీసుకువచ్చారా, నాయకులు ప్రలోభ పెట్టి తీసుకువచ్చారా అనేది ఇక్కడ సబ్జెక్ట్ అనేది వేరేది. కానీ జనాలు అయితే వస్తున్నారు, ఎన్ని ఆంక్షలు పెట్టినా జనాలు వస్తున్నారు. సో ఇదంతవరకు టూర్ పర్యటన. ఇక ప్రెస్ మీట్ సంగతి చూసుకున్నట్లయితే ఫస్ట్ టైం జగన్ చంద్రబాబు నాయుడు గారిని చాలా డైరెక్ట్గా టార్గెట్ చేసినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే నేను వస్తున్నానని చెప్పేసి గుంతలు తవ్విన సంస్కృతి మీ దగ్గర నుంచే మొదలైందని డైరెక్ట్గా ఆయన టార్గెట్ చేశారు. మరి ఇది తెలుగుదేశం పార్టీకి లేదంటే కూటమి ప్రభుత్వానికి తెలిసే గుంతలు తవ్వారా, లేదంటే అక్కడ యాదృచ్ఛికంగా గుంతలు తవ్వారా అనే దాని గురించి ఫ్యాక్ట్ చెక్ జరగాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఈరోజే గుంతలు తవ్వారు, జగన్ వస్తున్నారని ఆ డొంకదారుల్లో కానీ ఏదైనా కాలువ మార్గాన్ని కానీ వచ్చేవారిని అడ్డుకోవడానికి గుంతలు తవ్వారని YSR Congress Party సోషల్ మీడియాలో భారీగా చెప్తున్నారు. మరి దాని గురించి నిజానిజాలు మాత్రం ఖచ్చితంగా తెలియాల్సి ఉంది. ఇక రెండోది, అక్రమ కేసులు మా పార్టీ నేతలపై బలవంతంగా పెడుతున్నారని జగన్ మరోసారి పునరుద్ఘాటించడం అయితే జరిగింది. అయితే గతంలో ఆయన పర్యటన నేపథ్యంలో కూడా ఎవరెవరినైతే అరెస్ట్ చేశారో వారి గురించి ఆయన ప్రస్తావించుకుంటూ రావడం జరిగింది. ఈరోజు కూడా ప్రస్ఫుటంగా దాని గురించి మరోసారి చెప్పుకుంటూ రావడం అయితే జరిగింది. ఎస్పెషల్లీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య జరిగిన గొడవను కూడా ఆయన మరోసారి ఈరోజు పునరుద్ఘాటించారు. ఎందుకు దాన్ని అంతలా జనాల్లోకి తీసుకువెళ్తున్నారనేది మాత్రం తెలియాలి. దీని గురించి వెనక జగన్ వెనక ఏమైనా గేమ్ ప్లాన్ ఉందనేది మాత్రం ఖచ్చితంగా తెలియాల్సి ఉంది. ఇక ఏ నేతలైతే అరెస్ట్ అయ్యారో ఆ నేతలకు సంబంధించి వారు ఏ కేసులో అరెస్ట్ అయ్యారు, ఎన్ని రోజులు జైల్లో ఉన్నారు అనేది కూడా ఆయన సుదీర్ఘ ప్రసంగంలో చెప్పుకుంటూ రావడం జరిగింది. సో ఎంటైర్గా ఈరోజు టూర్ హైలైట్స్ చూసుకున్నట్లయితే పార్టీ పరంగా ఇది ఒక సక్సెస్ టూర్, పోలీసుల పరంగా ఇది ఒక రూల్స్ బ్రేక్ టూర్, జగన్ పరంగా ఇది ఒక సక్సెస్ టూర్. ఈ మొత్తం చూసుకున్నట్లయితే ఎలక్షన్లు ఓడిపోయిన తర్వాత ఫస్ట్ పర్యటన వినుకొండ దగ్గర నుంచి మొదలు పెడితే వినుకొండ, దాని తర్వాత రాప్తాడు, దాని తర్వాత రెంటపాళ్ళ, దాని తర్వాత పొదిలి, దాని తర్వాత బంగారుపాళ్యం, దాని తర్వాత ఈరోజు నెల్లూరు, వరుసగా 1 by 1 1 by 1 కార్యక్రమాలు అయితే ఆయన హిట్ చేసుకుంటూనే వస్తున్నారు. సో ఇందులో ఇంకో కోణం కూడా చూడాలి, నిజంగా జగన్ పైన అభిమానంతో వీళ్ళందరూ వస్తున్నారా, లేదంటే ఆంక్షలు పెట్టడం వల్ల వీళ్ళంతా రెచ్చిపోయి వస్తున్నారా? ఇవి కాకుండా అంటే క్షేత్రస్థాయిలో కూటమి ప్రభుత్వంపై సంవత్సరంలోనే అసంతృప్తి ఎక్కడైనా మొదలైందా? ఇవన్నీ బేరీజు వేసుకోవాలి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా జగన్ టూర్ని చాలామంది లైట్గా తీసుకున్నారు. సో ఇప్పుడు కూడా లైట్ తీసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి వచ్చింది 11 సీట్లు అని కూటమి ప్రభుత్వం చెప్తూనే ఉంది. బట్ ఇన్ని ఆంక్షలు పెట్టడం, ఇంతమంది జనాలు రావడం, ఇది దేనికి సంకేతం? ఈ సంకేతాలన్నింటినీ మళ్ళీ దేనికి బేరీజు వేసుకోవాలి? సో ఈ ప్యాటర్న్ మొత్తం చూసుకున్నట్లయితే జగన్ టూర్లు సక్సెస్ మాత్రం అవుతూనే వస్తున్నాయి. బట్ గతంలో జరుగుతున్నట్లు రూల్స్ ఉల్లంఘించి కార్యకర్తలు లాఠీ చార్జ్ చేయించుకొని కార్యకర్తలు దెబ్బలు తినడం అనేది ఏ అధినాయకుడికైనా అది బాధించే విషయం. సో జగనే స్వయంగా రంగంలోకి దిగి ఆంక్షలు పెట్టినప్పుడు కార్యకర్తలు రాకుండా ఉండండి, లేదంటే తన్నులు తినకుండా ఉండండి అని చెప్తే కార్యకర్తలు కూడా హ్యాపీ. ఎందుకంటే ఒక రకంగా YSR Congress Party కార్యకర్తలు క్షేత్రస్థాయిలో కేసులు పెట్టించుకుని ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ మిమ్మల్ని చూడడానికి వచ్చే క్రమంలో పోలీసుల చేత తన్నులు తిని మళ్ళీ కొత్త కేసులు పెట్టించుకోవడం అంటే కార్యకర్తకి 5 ఏళ్ళు ఇబ్బందికరమైన పరిస్థితి. సో జగన్ దాన్ని బ్యాలెన్స్ ఎలా చేసుకుంటారనేది చూడాలి. Thank you for watching.